మరి నేను మాత్రం నిన్న దాని ఇంటికి పోతుంది పాడవాడు ఏడ్చుకుంటూ ఇక్కడ పెడుతున్నా తినబుద్ధి కాలే.
పుచ్చుకున్న వదలేదు.
నోట్లో గుర్తుకున్నా పోతలేదు. ఇగో ఇలా తినకున్నా కానీ నాకు తిన్నంత జీరే. కానీ కళ అది పాడబడ గట్ల చేసింది. ఏం చేయాలి?
ఏం చేసింది?
అది అన్నం పెట్టలేదు. ఒక్క మాట అనేది మర్చిపోయింది. అయ్యా ఇన్ని రోజులు నువ్వు ఎక్కడ పోయినావు, ఎక్కడ తిన్నావు, ఎక్కడ మనం అడిగింది. అది
ఏడవన్నావు.
ఆ మాట కూడా నిన్ను అరుజు పడుతుందా?
అడుగు పట్టింది.
అరుజు పట్టి నిన్ను అన్ని అడుగుతుందా?
అన్ని అడుగుతుంది, కుచ్చు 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 అడుగుతుంది.
కాదు, నేను అడగాలి కదా. చెప్పరేముల్లా, అవన్నీ నేను అడగాలి.
అది
దానికి అవసరం అడుగుతాను ఎప్పుల్లి
గట్లా అవుతాను
కదా. నా సోంటోళ్ళు ఉంటే పిల్లల పిల్లలు బాగా బాగుపడతారు. మాసాలు తీ ఓ నీ కోడళ్ళు పోయి పెడితే ఇంకొన్ని బాగా పోదు కావచ్చు.
వదిలేవా గట్ల అడుగుతుంది.
ఏయ్
ఎందుకంటే నేను చెప్పిన ఎరికేనా? ఏం చెప్పినట్టవా?
ఏం చెప్పినావు?
జరిగింది చెప్పలే.
ఏం చెప్పినావు?
నేను కచ్చెరి కాడ పంచాలు జవాబందు లెక్కలు చెప్తాను, నువ్వు తీరలే. నేను అన్నే తిన్నా అన్నే పన్నా అని చెప్పింది.
కచ్చిరికాన్నే తిన్నావు అన్నే పన్నావు అని చెప్పినావా? ఆ కచ్చిరికాన్నే పడుకున్నానని చెప్పినావా?
పట్టుకున్నా చెప్పిన.
మంచి పని చేసినావయ్యా. ఒకవేళ నా దగ్గరికి వచ్చినా అని చెప్పినట్టు అయ్యి ఉంటే అది ఊరంతా బోం బోవాను మంది నా సౌతులు నా వెనక నా విన ఆడిపోసుకుందరు ఇక.
అందుకని ఇది బయట పెట్టలే.
మంచి పని చేసినావయ్యా.
ఏం బాబతి
నాది కాదు, నన్ను బయట పెట్టలేను దిక్కు వాళ్ళోడా.
నిన్ను బాగా నిన్ను నీ మాట నీ మాటనే
మాట అంటావా దాన్ని అంటావా?
ఆ పుట్టినావు నీ నల్లమొక్క నిద్ర రాదు.
ఏ నీ మాట నేను దాచిపెట్టినా.
మంద అయితే పెట్టిన ఎట్లయితే గట్ల ఏ మాట అన్న పడతారు ఇక ఆడే.
ఏమో గులుగుతాను ఏంది
ఆ ఏమలేదు, ఓ మా ఆయన మంచోడు, మా హస్బెండ్ సూపర్ మనిషి
అది.
నీ మిండేడు మంచివాడు, ఆ హస్బెండ్
ఏ అడవర్రా లేదాన్ని
ఏంటిది
ఈ సటగోడు ఇక సంపద చూస్తాడు సటగోడు.
ఒక్కనే ఎవరు లేరు. ఏది అడుగు చూసేకపోడు.
అయితే గట్ల అన్నదా? అట్ట అంటే ఎన్నడుకున్నా ఒకవేళ నువ్వు నా దగ్గరికి వచ్చిన సంగతి నేను మనం మాట్లాడుకున్న సంగతి ఎవరైనా చూసినట్టు అది ఉంటే మన బతుకు పలస్తాను ఎత్తి పది మందిరా అనుకుంటా అనుకుంటా ఈ భార్య ఈ నర్మదరాజును భోగం కలవతి ఇట్లా అనుకుంటా అనుకుంటా రెండు తలుపులు తీసే వరకు ఈ మంత్రిమల్లి రావన్న కిటిక్కాడ కూసుండి వీళ్ళు అనుకున్న ముచ్చట్లు ఇంటాండు.
మరి అనగల ముచ్చట ఏంటంటే దబ్బన ఈడవాడు ఆడవాడి
ఇక నువ్వు ఆడ కూర్చోనని చెప్తా,
అంత తీయాలి.
ఆడ కూసో.
మరి ముచ్చట బయట పడుతుంది.
ఇగో మన ఇద్దరం ఇప్పుడు కలిసిమెలిసి కాపురం చేస్తాను చేస్తాను కాబట్టి ఒకవేళ నీ భార్యకు తెలిసినట్టు ఏది ఉంటే నన్ను ప్రాణాన బతకనియ్యది, మందికి అందరికి తెలియజేస్తుంది.
నీ పానం పోతే నేను బతక.
నువ్వు బతకవు, నువ్వు నీ ప్రాణం పోతే నేను బతక.
అది ఏడా నేను పడతావు?
ఎవరిద్దరం బాయిన పడతాం? మేము ఎందుకు పడతాం?
ఒకలం చస్తే ఒకలం బతుకుంటా అయిపోయినా మన ఇద్దరం. ఎందుకు అంటే ఒక్కటే మాట, నీ భార్య మీద లేని నిందలు పెడదాం.
అగో అగో ఆరు నువ్వే చేయండి.
మనం బయట పడక ముందుకే నీ పెళ్ళాన్ని ముందుగా బయట పడేసేటోళ్ళం కావాలా మనం.
అది వచ్చేట ఐదు రెండు దగ్గర ఉండాలి.
ఏది దిక్కువాలోడు అడ్డమైన ఈగురవాన్ని ఉండాలి, పన్న గట్టిగా ఉండాలి.
కంచాలు పెడితే
ఓ అంటే కంచంలో పెడితే కళ్ళ పలిస్తావు.
అంటే అందరు మూసుకొని తింటారా మొగోళ్ళు?
కళ్ళు మూసుకొని తింటారా?
ఒక్కటే వరకు ఏది ఏత్తలేదు ఎత్తలేదా ఇట్లా.
దగ్గర అత్తగడి
ఇగో ఈ మన ఇద్దరం బయట పడక ముందుగా నీ పెళ్ళాన్ని పది మందిలో బయట వేయాలి మనం.
ఎట్లేద్దాం?
ఎట్లేద్దామంటావా? ఇగో కాటిపాపల శంకర్ గాడు మన ఊళ్ళో ఉన్నాడు, కొత్తగా వచ్చిండు.
ఉన్నాడు,
కొత్తగా వచ్చి వాడు చెట్లు కడతాండు, దించిపోతాండు, ఎత్తిపోతాండు, ఊరాడుకుంటాండు, పట్టు పడతాండు వాడాడ.
ఊరు ఆడుకుంటాడు.
వాణ్ణి మెల్లగా దగ్గర పిలుచుకో, పిలుచుకొని వానికి అన్నీ చెప్పు. ఏమని చెప్తావుగా అంటే, ఇగో నా భార్య శ్యామలదేవి నీతోటి పట్టుకట్టి నువ్వు పట్టు వరవాల పాత గోడల గడిగో పాత గడి గోడల్లా పట్టు వరవాలే, పట్టు వరిసి నా భార్య నా పట్టు మీద వండబెట్టి మూడు రోజులు నీతోటే నువ్వును నా భార్య పట్టుకాడు ఉండాలి, మేము ఎవరు ఉండద్దు, నీకు ఏది కావాలంటే అది ఇస్తానని చెప్పు ఆ కాటిపాపల శంకర్ గానికి.
ఏమని చెప్పాలి?
వాడు ఒకే అవుతాడు. అట్లా మూడు రోజులు అటువంటి ఆ పట్టు మీద వండబెట్టి పడుకోని అటువంటి పూజ కడితేనే
సొంతం
సంతానం అవుతుంది నీ భార్యకు అని నీ భార్యతోటి చెప్పు. ఈ కాటిపాపల శంకర్ గానికి ఈ మాట చెప్పు. చెప్పి కాటిపాపల శంకర్ గారిని వరాలు వేన మంచిది, ముత్యాలు వేన మంచిది, బంగారం వేన మంచిది, కానీ కాటిపాపల శంకర్ గారు నువ్వేం చెప్తే గదినాలే. నీ భార్యను తీసుకుపోయి కాటిపాపల శంకర్ గారిని కట్టుకొని పాత గడిగోడల పట్టు వరసి ఆ పట్టు మీద నీ భార్యను కూర్చుండబెట్టి మూడు రోజులు పూజ కట్టాలి బామ, మూడు రోజులు పూజ కట్టాలి. మూడు రోజులు పూజ కడితే నైట్ అంతా పొద్దంతా నైట్ అంతా పొద్దంతా కాటిపాపల శంకర్ గాని తోటి నువ్వు ఒక్కదాని ఉండాలని నేను ఉండదట, ఎవ్వరు ఉండదు మీ దగ్గర అని నీ భార్య తోటి చెప్పు. చెప్పి మూడు రోజులు అది పూజ కడుతుంది కదా, మంది తోటి చెప్పాలి, మందిని తీసుకుపోయి చూపెట్టాలి. వాళ్ళ తల్లిదండ్రి కూడా మీరు, వాళ్ళ తల్లిదండ్రి ఊరు పేరు ఏం పేరు?
ఊళ్ళో చూపించాలి, తల్లిదండ్రులు పిలిపి. వసంతగిరి నగరం
వసంతగిరి నగరం. వాళ్ళ తండ్రి పేరు ఏం పేరు?
వసంతరాజు
వసంతరాజు. వాళ్ళ తల్లి వజనాల దేవా.
వదనాలదేవి
వాళ్ళ తల్లిదండ్రిని తీసుకొచ్చి ఏదో ఒక మాట చెప్పు, ఎందుకంటే వాళ్ళు రావాలంటే అటుకనే వస్తారా, వాళ్ళకు మంచి శుభవార్త చెప్పి, నీ బిడ్డ ఆ మంత్ మిస్ అయింది, ఆ మంత్ మిస్ అయింది అంటే అంటే నెల తప్పింది అన్నట్టు దిక్కువాల
రారు అంటే ఇదివరకు ఇదివరకు దాన్ని తప్పుతున్నా నాకు నా తప్పకనే.
ఉన్నావు నీ అడ్డమైన నిద్రలైతే. ఆ మంత్ మిస్ అది నీ బిడ్డకి అదే నెల అటవేయింది, పలారాలు వేసుకురారు అని మెల్లగా చెప్పు. ఇక నా బిడ్డ కాక కనుప కానప అవుతుంది అట, పలారాలు వేసుకుపోతామని అన్ని తీరుల పలారాలు వేసుకొని సంబరపడుకుంటూ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినాక అదే ఆ వయ్యని తీసుకుపోయి ఆ పాత గోడలు ఉన్న నీ వాళ్ళ బిడ్డను చూపెట్టు.
కలపత్రం
ఆగో నీ బిడ్డ కాటిపాపల శంకర్ గారిని కూడుకొని పాత గోడల పూజ కడతాంది అని నీ వాళ్ళ తల్లిదండ్రి చెప్తే కథ ఇక వాళ్ళ తల్లిదండ్రే ఎలా కొడతారు ఊళ్ళకెళ్ళి.
తెల్ల ఆయనకు కాటి బొమ్మల శంకరకు దాన్ని పెళ్లి చేస్తాంటవా?
ఆ పెళ్లి యాత్ర లేకుంటే ఎల్ల కొడతారా జావని బతకనియ్య.
కొట్టి గింత మంచి ఆలోచన, గింత మంచి ఆలోచన నోటికెట్లా వాచన, గింత మంచి ఆలోచన,
ఇంతమంది ఆలోచన.
గింత మంచి మాటలైనా, గింత మంచి మాటలు నాకు తెలవా పాయనా, ఇన్ని మంచి మాటలైనా
ఇంత మంచి మాటలైనా పాయనా.
వీళ్ళు మాట్లాడుకుంటా వీళ్ళు మాట్లాడుకుంటా అంటే ఆ కులాన కొడుకులు లేకున్నా కొడుకులు చదువుకునే ఆ తల్లి శ్యామలదేవి పెడతాడే మాల రావణ కళ్ళ చూసిండు.
అనుకోని మా మాల రావణ గది కడియతే
అబ్బా ఎన్ని రోజులకున్న తల్లి శ్యామలదేవి ప్రాణం తీపిస్తున్నారు అని కిటికీల కాడ చూసినాడు. ఏనాడు ముందుకు మూడు అడుగులు వేసిపోతా అంటే పోయే పోకడు ఎవరు చూస్తున్నారో.
ఈ కిటిక్కాడుండి దొంగ పిల్ల వచ్చి పాలు పెరుకు చూసి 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 దిప్పుకన గోడ దునుకుతా చూడు. ఈ మంత్రిమాలు రావడు కట్టిన కిటికాడ కూర్చుని దిప్పుకన గోడ దునుక సప్పుడు నచ్చింది. ఇది ఏమో సప్పుడు కావచ్చు అని ఓ దేవుడు ఓ రావులో ఏమో సప్పుడు అని బయటకు వచ్చే వరకు ఈ మంత్రి మేళ రావడు ఏం చేసిండు, కిటికాడ ఈని ఈని వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ ఈని గోడ గోడ దినికి దునికి ఇక తొవ్వంటి పోతాడు. పోయే రాజును భోగమ కలవతున్ను నర్మద రాజు కళ్ళ చూసిరునావు. గల్లెవలయ్యా గల్లెవలయ్యా
వాడు రావాడు రావాడు
మనం అనుకునే అన్ని వాడినట్టున్నది. గోడ దునికి ఉరుకుతాడు, ఆగ ఉరుకుతాడు ఉరుకుతాడు, ఒక్క పక్క ఉరుకుతాడు అయ్యేవాడు.
మంత్రి రావాడు. వాడు అన్ని మాటలు విన్నాడు. పోయిన భార్యతో చెప్తే
మీ భార్య చెప్పినట్టు అది నన్ను బతకని, మన బహిరంగం ఇంత బయట పడుతుంది.
మన బహిరంగం బయట పడుతుంది. రాజు నరమరాజు రారాని కోపం వచ్చింది. వజ్ర వాయువు చేత పట్టనే రామయో రామో రామ, వాని బాణము నేను తీస్తనే రామయో రామ, వాని బాణం నేను వాని వాని ఉరుకుతానే వాని మళ్ళీ ఉరుకుతాను. రాజునా ప్రాణం తీస్తాడు అనుకోని మంత్రి మాల రావన్న మరి దొరసాని దగ్గర పోతున్నా, దొరసాని బాణం నా బాణం తీస్తాడు కావచ్చు, నా ఇంటికి పోతానా అని అగో మలరావన్న గుడిసెకాడు కురుకుతాను. గుడిసెలకెళ్ళి మాత్రమే గుడిసెకాడు ఉరుకుతాడు. గుడిసెలో వచ్చిండు, ఇంటి ముంగడికి వెళ్ళి వచ్చి మాత్రం ఇంటి వెనకకెళ్ళి వెళ్ళిండమ్మా.
తూర్పుకున్న పొద్దు పన్నెండు వయ్యాలి, తూర్పుకున్న పొద్దు పన్నెండు వయ్యాలి నూలే పక్షులు మాత్రం గుడికచ్చే సమయం నువ్వు దీపాలు పెట్టాలి. మంత్రి మారరావణుడు గుడిసెల్లో వచ్చిండు. వీడు ఇల్లనే ఉన్నాడు. ఈ గుడిసెకి అగ్గాంటి పెడితే గుడిసె కాలుతుంది, కూలుతుంది, మన ప్రాణం పోతుంది,
ఇక నీ భార్య చెప్పకుండా అవుతుంది.
చెప్పకుండా అవుతుంది అనుకున్నాడు మాత్రం రాజు నర్మద రాజు. గుడిసెకు మాత్రం అగ్గాంటి పెడతానన్నాడు. అగ్గి పుల్ల గీకి గుడిసెకంటూ పెట్టిండే అమ్మ మాయమో. అగ్గి పుల్ల గీకి గుడిసెకంటూ పెట్టిన నరమ ఎనాడు మాత్రం మంత్రి రామన్న ఇంటి ముంగడికి వెళ్ళి దర్వాజలకి వెళ్ళి మాత్రం ఇంటి వెనుక దర్వాకుండా బయటపడ్డాడు. కానీ ఇంటిలోన తన భార్య తన ఇద్దరు పిల్లలు ప్రబలించి పండుకున్నరే. పండుకున్న భార్య మంత్రి లచ్చవ్వ, పండుకున్న తల్లికి గుడిసె కాలేదు కానత్తలేదే. ఇయ్యగప్పుడు మంత్రి లచ్చవ్వ గుడిసెలో ఉన్న తల్లి అవలారగా, గుడిసెలోన ఉన్న తల్లి గుడిసెగాలు తండ్రి.
చిన్నబామ్మ ఆగురు, చిన్నబామ్మ.
అగో గుడిసెకున్నదేంటిది పంజరా పొరక ఒక్కొక్కరిని మంచంలో పడుతుంది కావాలరువా, మంచంలో పడుతుంది అయ్యలారుగా, పక్కలోన ఉన్న పిల్లలైనా అమ్మా అమ్మా దాయిపు మీద అగ్గి పడ్డదే, అమ్మాయి అగ్గి మండుతుంది, గుడిసె అంటుకున్నలేవా తెలుసుకున్నావు. అవ్వో గుడిసెలో రంగవ్వగా గుడిసెలో రంగవ్వగా నేను చచ్చిపోతే కన్న కలిపేవగా ఎండి పోతుందేమో. నాకొక్క కొడుకు అదిగా, నాకొక్క బిడ్డగాను, ఆయన కట్టము చేసిగా తిరుకారు కట్టము చేసు కడుపంట కట్టుకోనిగా ఆదుకున్నరేమో. సాది నా చేతులు సౌలల్లా కలిసి పెంచినోగా చేతులు ఆ పెట్టల్లా కలుపు చచ్చిపోతా ఉన్నా. మన బాబు ఏడే అమ్మగా, ఆ గ్యాపు బాబుకి పూడుంది, బాబుకి ఇప్పుడు ఉంటే నీళ్ళు తీసుకొచ్చి మన గుడిసె మీద పోసి అవన్నీ ప్రాణంగా పాడి నా కాపాడు.
ఈ కొడుకరా రా కొడక, కొడుకరా రా కొడక, కొడుకా మనం ఎవలకు ఏ వ్యర్థం చేసినాం, ఎవలకే పాపం చేసినాము.
అమ్మా
ఈ గుడిసెగా గంటి పెట్టిర్రు, గుడిసె బరబర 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 బర కొండ పొడుగు తోటి మంటలు ఎల్లుదానయి. ఈ దగడ తందిరా కొడుక, ఆ తలుపులు దగ్గర పెట్టున్నది. మనం బయటికి వెళ్ళామంటే వెళ్ళత్తలేదు. దర్వాజ మొక్కను అంటుకున్నది, వెనక మొఖాన కాలుకుంటూ వస్తుంది. మనకు బయటికి పోదామే, బయటికి పోదామంటే తవ్వ దొరుకుతలేదు, మనకు దారి దొరుకుతలేదు. గలవ మొఖాన అంటు పెట్టి ఉన్నది. బరబర బరబర బరబ కొండ పొడుగు తోటి మంటలు ఎల్లుకుంటా చుట్టు కల అంటుకున్నది గుడిసె. ఆరు కమ్మల ఏడు పెండల గుడిసె చుట్టు కల అంటుకొని ఆ అగ్గంత మీద పడి ఆ పక్క బట్టలకు అంటుకొని మంచం కాడికి వెళ్ళి కాలదంటే ఇక విల్ల విల్ల తల్లు, విల్ల విల్ల తల్లి, చిట్ట పిల్ల రీతు పట్టుకోనే పట్టే కొడుకా.
అమ్మా
మనం అందరూ లడ్డు పండు లాంటి వాళ్ళము, మనకెవరికే వ్యర్థం చేసినావు రా కొడుకా.
అమ్మా
మనం ఈ గుడిసెల వండుకున్న చూసి ఎవరంటూ పెట్టవచ్చు. గట్టుకు ఆ మరి ఆకంత ఈ కింద దాడిచ్చి ఆకంత రాలనాక గట్టుకు అంటూ పెడితే ఎవరన్నా పాపాస్తులు గట్టుకు ఎలగడబడితే పాము పిల్లలు, తొండ పిల్లలు, కప్పలు, ప్రతి ఒక్క జీవి గట్టుకు ఎలగడబడితే ఎట్లా సరిపోతే విలవిల కొట్టుకొని గవ్విటి రీతో గుడిసెలోనా మనము మన ప్రాణం పోతుంది.
వెలగడవద్దు అమ్మా.
నాదా నువ్వు ఎక్కడ ఉన్నవయ్యా మాలరావన్నా, మన కొడుకు మన ఇద్దరు మన కొడుకు మన బిడ్డ, నేను గుడిసెలోన మా ప్రాణం పోతుంది కోసేసిన కోడి పిల్లల రీతు నువ్వు ఎక్కడా ఉన్నావే ఓ నాదా రావన్నా, నువ్వు ఇప్పుడంతే ఈ అగ్గిదల్లా అరుపుదు కావచ్చు, మమ్మల్ని బయటికి తీస్తూ కావచ్చునయ్యా. నా కొడుకు నా బిడ్డ శరీరం అంతా కాలుతను దగ్గర తీసుకుంటే కొడుకున్న బిడ్డ తల్లి ముగ్గురు ఒక్క కాడ ముళ్ళకట్టు లెక్కన వాళ్ళు కాల కూలబట్టరే.
కాలి కూలీలు అంత దూరమైన రావాలన్నా గుడిసె బర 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 భగ్గున మనుతంటే కళ్ళ నిండా చూసిండు రాయోగా. వెనుక మరి గుడిసె కాడు గురి కట్టారే మంత్రి రామన్ననే అమ్మా.
అగో రాజు మాత్రం నేను గుడిసెలో చూస్తున్నాను నా అన్నాడు. గుడిసెకి అగ్గంటు పెట్టి నా భార్య నా పిల్లలు చచ్చిపోయారు ఇక్కడ నీ నుంచి అగో నా ప్రాణం కూడా తీస్తుంది అనుకున్నాడు. వల్ల వల్ల ఏడ్చుకుంటా నర్రడిలో పోతాండు అయ్యో. అగో రాజు మాత్రం నర్రడిలో పోతాండా. అగో మంత్రి రావణ సంగతి అడవిలో ఉండాలి. భార్య భర్తలు ఇక్కడ ప్రాణం భార్య పిల్ల ప్రాణం మీద సంగతి ఇక్కడ ఉండాలి. అప్పుడు ఎవరయ్యా తెల్లంగా తెల్లారింది. అగో బొమ్మంతా పొద్దుకింది పోయినా పల్లయింది. అగో ఇప్పటికైనా అప్పటికైనా మొగోడు మాట్లాడితే గోడ పెట్టిన అన్నాడు దడిగట్టినట్టు, ఆడిది మాట్లాడితే గోడ పెట్టినట్టు. ఆడి తలుచుకుంటే ఐదు నిమిషాలు సంవత్సరం నిలబెడితే ఆడి తలుచుకుంటే ఐదు నిమిషాలు మొగోని ప్రాణం తీస్తుంది. ఆడి వాడి చేతిలో కీలు బొమ్మ ఇండు రాజు నరమద రాజే అమ్మ మాయమ్మో. అగో ఇవ్వాల మాత్రం అనగానేమి అగో కాటిబాబల శంకర్ గారి దగ్గర పోయి అగో కాటిబాబల శంకర్ గారు అనుకున్న భార్యకు మాత్రం అనకూడకపోతే నా పేరు నర్మద రాజు కాదనుకున్నాడు. రాజు నర్మద రాజు నేరాడి నేరాడి నిర్మల నిర్మల అడవిలో రాజు బయలుదేరి వస్తా ఉన్నాడు. నిర్మల నిర్మల అడవిలో రాజు నర్మద రాజు బయలుదేరి మాత్రం అనగా కాటిబాబల శంకర్ గారు ఆ ఊళ్ళో మాత్రం కట్టగలపడా అగో ఏనాడు డేర దించుకొని ఉన్నాడమ్మా. కాటిబాబల శంకర్ గారు వేడి కట్ట ఉన్నాడమ్మా. ఉన్నవారా శంకర్యా?
అయ్యా ఒక్కసారి ఒక్కళ్ళకు సా వచ్చింది.
అయ్యా ఊరేదే రాజు తండ్రి.
ఎవరన్నా పోయేటగా సముతులేనవ్వా.
ఆడోళ్ళు పోతారా? ఆడోళ్ళు పోతారు, ఆడోళ్ళు పోతున్నారు సముద్రులు చెల్లె దబన మొగోళ్ళు పోతున్నాను.
మొగలు పోతే నా మిండలే,
అబ్బో పోరి మిళ్ళంటే మోసం.
నా మిండలే మొగోళ్ళు.
కానీ కళ్ళద్దాలు పెట్టుకోవడం కొన్ని నయం అంటే నయం ఉర్రా.
ఎందుకురా?
కథకాడికి వచ్చి కూర్చుంటే నిద్రత్త కళ్ళలో మూతే అద్దాలు వస్తాయి.
మంచిదే.